నమస్కారం, VINUKONDA NEWSకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తామన్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. కృష్ణా జలాలతో కలకల్లాడుతున్న సింగర చెరువు పరిశీలన. ఎమ్మెల్యే జీవీని కలిసిన భ్రమరా టౌన్షిప్ బాధితులు వినతి పత్రం అందజేత. ఒకటో తేదీన పెన్షన్ లబ్ధిదారులు ఇంటి వద్దనే పెన్షన్ అందిస్తామన్న ఎమ్మెల్యే జీవి సద్వినియోగం చేసుకోవాలని వెల్లడి. వినుకొండ పట్టణపుర ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. పట్టణానికి త్రాగునీరు సరఫరా చేసే మూడు సింగర చెరువులను సాగర్ జలాలతో నింపగా సోమవారం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మున్సిపల్ అధికారులతో కలిసి చెరువులను సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ palnadu ప్రాంత ప్రజలు త్రాగునీటికి పడుతున్న ఇబ్బందులను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లగానే స్పందించి నాగార్జున సాగర్ డ్యాం డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పటికీ కుడి కాలువకు త్రాగునీటిని విడుదల చేసి ప్రజలను ఆదుకున్నారని తెలిపారు. సాగర్ జలాలు విడుదల చేసేందుకు ఇరిగేషన్, మున్సిపల్ శాఖల మంత్రులు రామానాయుడు, నారాయణలు చెప్పిన చొరవ అభినందనీయమన్నారు. త్రాగునీటికై సాగర్ జలాలతో మూడు చెరువులు నింపడం జరిగిందని, స్వచ్ఛమైన త్రాగునీటి సరఫరా చేసేందుకు ఫిల్టర్ బెడ్లను మార్చడం జరిగిందన్నారు. రోజు మార్చి రోజు స్వచ్ఛమైన త్రాగునీటిని సరఫరా చేయడం జరుగుతుందని, పట్టణ ప్రజలు నీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
చెరువు చూస్తే చాలా సంతోషం అనిపించింది. మూడు చెరువులు బ్రహ్మాండంగా పూర్తి స్థాయిలో పరిమాణాన్ని పూర్తిగా నింపారు. చెరువు నిండా మంచి నీళ్లు కృష్ణానదీ జలాలతో నింపినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చంద్రబాబు గారికే సాధ్యపడింది. డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు గతంలో ఏ ప్రభుత్వం తాగడానికి మంచి నీళ్లు కూడా ఇవ్వలేకపోయారు. కానీ చంద్రబాబు గారు ఈరోజు తాగటానికి నీళ్లు సాగర్లో డెడ్ స్టోరేజ్లో నీళ్లు ఉన్నప్పుడు మనకి పదిహేను రోజుల క్రితమే నీళ్లు విడుదల చేసి ఈరోజు మన చెరువులు నింపడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మంత్రి నారాయణ గారు చొరవ తీసుకున్నటువంటి నిమ్మల రా రామానాయుడు గారికి, మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ సాగర్ జలాలతో చెరువు నింపబట్టి మంచినీటి సమస్య లేకుండా పోయింది. ఇక్కడ నుండి వినుకొండలో ప్రజలకి మంచి ఫిల్టరేషన్ చేసి మున్సిపల్ అధికారులు చక్కగా మానిటరింగ్ చేసి మంచినీళ్ళు ఫిల్టర్ చేసి అందించబోతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఈ మంచినీళ్ళు ఫిల్టర్స్ మార్చి, గతంలో దెబ్బతిన్నటువంటి ఫిల్టర్స్ మార్చడం, అక్కడ అంతా కూడా ప్యూరిఫికేషన్ సిస్టాన్ని పెంచడం, ఇవన్నీ కూడా చేశాము. ఇప్పటి నుండి ప్రజలు వాటిని మంచిగా ఉపయోగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే నీరు వృధా చేయకుండా, నీరు ప్రాణాధారం, ఇలాంటి మంచినీళ్ళని అలాగే ఎలాంటి నీరుని కూడా వృధా చేయకుండా దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
కౌంటింగ్ అనంతరం ఎమ్మెల్యేగా జీవి ఆంజనేయులు గారు మూడవసారి గెలిచిన వెంటనే చెరువు సందర్శనకు రావడం జరిగింది. ఆ రోజున చాలా ఇబ్బందికరం ఉంది, అడుక్కొచ్చాయి నీళ్లు. వెంటనే వారు మరి మంత్రివర్గం ఏర్పడినటువంటి వెంటనే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఎమ్మెల్యే గారు స్వయంగా ఈ విషయాన్ని తీసుకెళ్లి డెడ్ స్టోరేజీలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి మన చెరువుకి ఆ రోజున మరి ఐదు టీఎంసీ నీళ్లు తీసుకురావడం జరిగింది. తద్వారా ఈ రోజున బ్రహ్మాండంగా ఈ మూడు చెరువులను కూడా మనం పూర్తి స్థాయిలో నింపుకున్నాం. ఇంకా మూడు నుంచి నాలుగు నెలల పాటు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనందరి అదృష్టం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి వేళ విశేషం. ఈ రోజున శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండింది, గేట్లు ఎత్తుతున్నారు. నాగార్జున సాగర్ కూడా ఒక వారం రోజుల్లో నిండింది. మనకు నీటి సమస్య అనేది ఇంకా వచ్చి రాబో సంవత్సర కాలం పాటు ఉండదనేది ఈ సందర్భంగా భావిస్తామన్నాం. ఆ వాతావరణం మనకు కనపడతా ఉంది. ఇది మనం అందరం కూడా హర్షించదగ్గ పరిణామం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు చెప్పడం జరిగింది, కమిషనర్ గారికి, డిఈ గారికి, ప్రతిరోజు కూడా ఈ రోజున మంచినీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే వారు ఏదైతే నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారో ఆ నిధులు ఇంకా ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో సిఈ గారిని, ఎస్సీ గారిని తీసుకొచ్చి ఈ చెరువు నిర్మాణాన్ని ఏ విధంగా చేయాలి, ఈ ప్రజలకు ప్రతిరోజు ఏ విధంగా నీరు ఇవ్వాలనే దాన్ని ఒక ప్రణాళిక రూపొందించి వినుకొండ పట్టణంలో కానీ, వినుకొండ పరిసర ప్రాంతాల్లో కానీ, వినుకొండ నియోజకవర్గంలో కూడా మంచినీటి సమస్య పూర్తి స్థాయిలో తీరుస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
వినుకొండ మండలం చీకటిగిలపాలెం గ్రామం సమీపంలో భ్రమరా టౌన్షిప్ బాధితులకు ఎమ్మెల్యే హామీ. భ్రమర సంక్షేమ సంఘం భ్రమర మేనేజ్మెంట్కు ఒప్పందంలో భాగంగా తమకు కల్పిస్తామన్న సౌకర్యాలు నాలుగో తారీఖు నాటికి పరిష్కరించలేకపోతే భ్రమర ఆఫీసును క్లబ్ హౌస్ గాను మార్చుకుంటామని మేనేజ్మెంట్కు డిమాండ్ నోటీసు అందజేశారు.
ఈ నేపథ్యంలో భ్రమర బాధితులు సంఘం స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులను కలిసి వినతి పత్రం అందజేసి సమస్యలను ఏకరువు పెట్టగా స్పందించిన ఎమ్మెల్యే స్థానిక అధికారులను ఫోన్ చేసి భ్రమర టౌన్షిప్ మౌలిక సమస్యలపై ఒక నివేదిక ఇచ్చి సంబంధిత సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఇతర జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు కలిసి భ్రమర టౌన్షిప్ వారి మోసాలను అందరికీ తెలియజేసి ఇతర ప్రాంతాలైన మార్కాపురం, అద్దంకి తదితర ప్రాంతాల్లో వీరి మోసాలకు బలి కావద్దని అందరికీ తెలియజేస్తామన్నారు. కృష్ణా నదిపై ఉన్న శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో డ్యాం గేట్లు ఎత్తి నీటిని కిందకు వదిలారు. దాదాపు ఎనభై వేల క్యూసెక్కుల నీటిని దిగువ ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు విడుదల చేశారు. ప్రస్తుతం శ్రీశైలంలో నూట ఎనభై టీఎంసీల నీరు నిల్వ ఉంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హెచ్చరించారు. సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ విజయసాయిరెడ్డి నోరు తెరిస్తే అన్ని అసత్యాలు, అబద్ధాలు, గ్లోబల్ ప్రచారాలు చేయటం సిగ్గుచేటు అన్నారు. విజయసాయిరెడ్డి ట్విట్టర్లో టీడీపీపై చేస్తున్న విమర్శలు మానుకొని ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు. కులాల సంప్రదాయం తెచ్చింది జగన్ రెడ్డి అని అన్నారు. తిరుపతి చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, పెత్తనానికి కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జవహర్ రెడ్డి ఇలా ఒకే సామాజిక వర్గానికి S C, S T, B C, Muslim minority మిగిలిన సామాజిక వర్గాలకు మీరు వెన్నుపోటు పొడిచి ద్రోహం చేశారు కాబట్టే ఎన్నికల్లో అన్ని వర్గాలు మీకు గుణపాఠం చెప్పడం జరిగిందన్నారు.
విజయసాయి రెడ్డి అని ఒక ఎంపీగా చిత్తు చిత్తుగా ఓడించినా ఈ ఎదవకు బుద్ధి రాలే. వీడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల. నోరు తెరిస్తే అబద్ధాలు, గ్లోబల్ ప్రచారాలు, చాలా నీచమైన బతుకు మీరు బతికేది. నోరు తెరిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి అంతే, ఈయన విజయసాయి రెడ్డి అంటే. నోరు తెరిస్తే అబద్ధం లేకుండా అసత్యాలు మాట్లాడకుండా వాళ్ళు ఒక్కరు ఒక గంట కూడా ఒక నిమిషం కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారు. ఇంకా మీ మాటలు ఎవరు నమ్ముతాడా? కులాల సాంప్రదాయం మీరు చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు చేయాల? అర్థందా? పదవులు ఇచ్చినా, నామినేటెడ్ పదవులు ఇచ్చినా, కీలకమైన విధుల్లో అన్ని అన్ని కులాలకి సామాజిక న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన దోచుకొని కులాలకి పెద్ద పెట్టేసి చేసిన ఆయన జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్న విజయసాయి రెడ్డిని, ఆ రోజు తిరు తిరుమల తిరుపతి దేవస్థానంలో సుబ్బారెడ్డిని చైర్మన్గా పెట్టారు, కరుణాకర్ రెడ్డిది పెత్తనం, ధర్మారెడ్డి, ఈ ఒక జవహర్ రెడ్డి, వీళ్ళందరి చేత అంటే ఒక రెడ్డి సామాజిక వర్గం తప్ప మీరు ఎవరినైనా వేశారా? బీసీలకు కానీ ఎవరికైనా వేరే సామాజిక వర్గాలకు ఎప్పుడైనా ప్రాధాన్యత ఇచ్చారా? నేను అడుగుతున్నా. విజయసాయి రెడ్డి చెప్పు, నువ్వు మాట్లాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరికన్నా ఇతర కులాలకి సామాజిక వర్గాలకి ఏమైనా న్యాయం చేశారా? ఏమైనా ప్రాధాన్యత ఇచ్చారా? నామినేటెడ్ పోస్టులు కీలకమైనవన్నీ కూడా ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చి మిగిలిన సామాజిక వర్గాల్ని వెన్నుపోటు పొడిచారు కాబట్టి, మీరు ద్రోహం చేశారు కాబట్టి మీకు అన్ని సామాజిక వర్గాలు గుణపాఠం చెప్పారు. చిత్తు చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పారు. విజయసాయి రెడ్డి ట్విట్టర్లో పెట్టేదాన్ని మూసుకోవాలా, దాన్ని చెరిపేసుకోవాలా, సారీ చెప్పాలా, ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను విజయసాయి రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. మొత్తం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, దోపిడీదారులు, మరి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఆ రోజు మీరు దోచుకున్నారు. ఈరోజు చంద్రబాబు గారి పాలనలో అన్ని కులాలకి సమన్వయం చేస్తూ సామాజిక న్యాయం చేస్తున్నటువంటి చంద్రబాబు గారిని శభాష్ అని చెప్పేసి ఈరోజు ప్రజలు మళ్ళీ భారీ మెజార్టీతో గెలిపించారంటే నైంటీ త్రీ పర్సెంట్ సీట్లు గెలిపించారు. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ సీట్లు గెలిపించారంటే దాన్ని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించమని నేను కోరుతున్నా. ఇలాంటి సోది ట్విట్టర్లు, పనికిమాలిన ట్విట్టర్లు పెట్టద్దని చెప్పేసి విజయసాయి రెడ్డిని హెచ్చరిక చేస్తున్నా.
ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలకు మంత్రి నారా లోకేష్ మహనీయుల పేర్లు నామకరణం చేయడం ఎంతో సంతోషకరమని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థుల సంక్షేమానికి అందజేస్తున్న పథకానికి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రగా, మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ, విద్యార్థులకు ప్రతిభ పురస్కారం పథకానికి ఏపీజే అబ్దుల్ కలాం, ఇలా ప్రభుత్వ పథకాలకు మహనీయుల పేర్లు పెట్టడం గొప్పతనం అన్నారు. ఒకసారి అవకాశం ఇస్తే ప్రజలు ఆదరించినందుకు జగన్ రెడ్డి గతంలో అన్ని సంక్షేమ పథకాలను జగనన్న పేరు పెట్టుకొని లక్షల కోట్లు దోచుకున్నారని విమర్శించారు. ఒకటవ తేదీన పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దనే ఉండి పెన్షన్ తీసుకోవాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కోరారు. సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారని, లబ్ధిదారుల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను ఆయన వివరించారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఉన్నారు.
ప్రభుత్వ పథకాలు మంచి పేర్లు పెట్టారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. జగనన్న విద్యా కానుక పేరుతో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పథకానికి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుకగా ఈరోజు నామకరణం చేయటం ఎంతో అభినందనీయం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మనకి రాష్ట్రపతిగా ఒక ఉపాధ్యాయ వృత్తి నుండి వచ్చి భారతదేశం గర్వించదగ్గటువంటి గొప్ప రాష్ట్రపతి అయ్యారు వారు. సో దేశ ప్రథమ పౌరుడిగా అయ్యారు. ఆ విధంగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు విద్యామిత్ర పేరుతోటి, రాధాకృష్ణ విద్యామిత్ర పేరుతోటి ఈ పథకాన్ని పేరు నామకరణం చేయటం ఎంతో అభినందనీయం. అట్లాగే జగనన్న గోరుముద్దల పేరు ఉన్నటువంటి గతంలో పథకాన్ని, మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా నామకరణం చేయటం ఈరోజు ప్రజలందరూ శభాష్ అంటున్నారు. ఆనాడు డొక్కా సీతమ్మ గారు ప్రజలందరి మన్ననలు పొందింది. అన్నదానం అంటే గుర్తొచ్చేది ఈ దేశంలోనే డొక్కా సీతమ్మ గారు. బ్రిటిష్ వారి పాలనలోనే డొక్కా సీతమ్మ గారికి అభినందించి సన్మానం చేయటం జరిగింది. అంటే ఆమె యొక్క సేవా నిరతని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సో నేను మంత్రి గారికి, నారా లోకేష్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డొక్కా సీతమ్మ గారి పేరు ఈ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం చాలా సంతోషం. అట్లాగే గత ఇప్పుడు ప్రతిభా పురస్కార అవార్డులు ప్రతిభా పురస్కార అవార్డులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరుతో ప్రతిభా పురస్కారాలు ఇవ్వటం, విద్యార్థులకు ఇవ్వటం ఎంతో అభినందనీయం. ఈ డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం ఒక చిన్న పేద కుటుంబం నుండి సైంటిస్ట్ అయి రాష్ట్రపతి స్థాయికి ఎదిగి ఒక ఆదర్శ మోడల్, రోల్ మోడల్గా ఉన్నటువంటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు, అలాంటి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం, ప్రతిభా పురస్కారాలకి విద్యార్థులకి ఇచ్చేటువంటి వాటికి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీనికి కూడా ప్రత్యేక అభినందనలు చెప్పినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నారా లోకేష్ గారు ఈ నాలుగు పథకాలకి నాలుగు గొప్ప వ్యక్తులు, మహనీయుల పేర్లు పెట్టడం ఎంతో అభినందనీయం. దీన్ని అందరం స్వాగతిస్తున్నాం. ప్రజలందరూ కూడా శభాష్ అని చెప్పి మెచ్చుకుంటున్నారు.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట యాభై రెండు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం ముగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట యాభై రెండవ రోజున వినుకొండ మండలం జాలపాలెం గ్రామానికి చెందిన గోనుగుంట్ల శేషగిరిరావు, గోనుగుంట్ల చేతన్ చౌదరి పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.